మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగులకు ఇచ్చేటువంటి ఉచిత మోటార్ సైకిళ్లకు సంబంధించి ప్రకటన వెలువడింది అని చెప్పేసి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు చివరి తేదీ అని దివ్యాంగులు ఈ స్కీమ్కు తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ఇది నిజమేనా సార్ అని కొంతమంది Antharnetra ఛానల్కు ఫోన్ చేసి అడగడం అనేది జరుగుతుంది. మరికొంతమంది ఆ యూట్యూబ్ ఛానల్లో చెప్పిన విధంగా మేము ఏపీ డిఏఎస్సిఏఎస్ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ అప్లికేషన్లు స్వీకరించడం లేదు, ఏమిటి ఇది సార్, Antharnetra ఛానల్ నిజమైన న్యూస్నే ప్రచారం చేస్తుంది కాబట్టి అసలు వాస్తవం ఏంటి తెలియజేయండి అని చాలామంది మిత్రులు Antharnetra ఛానల్కు ఫోన్ చేసి అడగడం అనేది జరుగుతుంది. కామెంట్ రూపంలో కూడా అడగడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి వాస్తవాలు తెలుసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ డిజబుల్ వెల్ఫేర్కు సంబంధించినటువంటి జిల్లాల్లో ఉన్నతాధికారులు ఉంటారు, వాళ్ళను ఏడీలు అంటారు, అసిస్టెంట్ డైరెక్టర్లు అంటారు. నేను ఒక ఐదు ఆరు జిల్లాలకు సంబంధించిన అసిస్టెంట్ డైరెక్ డైరెక్టర్లకు ఫోన్ చేసి ఈ రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిళ్ళ ప్రకటన వచ్చిందా, ఇది వాస్తవమేనా అని వారిని అడగడం అనేది జరిగింది. వారు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వము ఇంకా ప్రకటనను వెలువ వెలువర్చలేదు, ప్రకటన రాలేదు, ప్రకటన వచ్చిన తర్వాత మేము అధికారికంగా ఇక్కడ ప్రింట్ మీడియాలో మేము సమాచారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది, పేపర్లలో ప్రజలకు సమాచారం ఇవ్వడం అనేది జరుగుతుంది, పేపర్ ప్రకటనల ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది అని వారు తెలియజేశారు. అంటే ఈ యూట్యూబ్ ఛానళ్ళలో ఇక్కడ ప్రచారం అయ్యేటువంటి ఉచిత మోటార్ సైకిళ్ళ స్కీమ్కు సంబంధించినటువంటి ప్రకటన రాలేదు, మీరు గాబరా పడవలసినటువంటి అవసరం అనేది లేదు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వము అతి త్వరలో వికలాంగులకు ఈ ఉచిత మోటార్ సైకిళ్లను పంపిణీ చేయనున్నది. ఈ మోటార్ సైకిళ్లకు మోటార్ సైకిళ్లను తయారు చేయడానికి ఆర్డర్లను కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ మోటార్ సైకిళ్ళు తయారైన తర్వాత ఇక్కడ వికలాంగుల సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి అధికారికమైనటువంటి ప్రకటన రావడం అనేది జరుగుతుంది. ఈ ప్రకటన వచ్చిన తర్వాతనే ఇక్కడ ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రకటన వచ్చిన తర్వాతనే మీరు ఈ ఫ్రీ రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిళ్ళ కోసము దరఖాస్తు చేసుకోవాలి. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు చేసే ప్రచారాన్ని నమ్మి మీరు గత్తర గత్తర గాయ గాయ కావద్దు అని చెప్పేసి Antharnetra ఛానల్ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఉచిత మోటార్ సైకిళ్ళకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఇక్కడ సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరికి ఈ మోటార్ సైకిళ్ళు ప్రథమంగా ఇవ్వడం అనేది జరుగుతుంది అని ఇక్కడ గైడ్లైన్స్ అనేవి ఇక్కడ ఏపీడిఎస్సి సిఏఎస్ అనే వెబ్సైట్లో రాష్ట్ర ప్రభుత్వం పొందుపరచడం అనేది జరిగింది. ఆ పొందుపరిచినటువంటి వివరాలనే ఇక్కడ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ గత ప్రభుత్వం ఇక్కడ విధించినటువంటి ఎలిజిబిలిటీ కండిషన్లనే అందులో ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు కొత్తగా ఈ మోటార్ సైకిళ్ళ ప్రకటన వచ్చిన తర్వాత ఈ ఎలిజిబిలిటీ కండిషన్స్ అనేవి మారవచ్చు, మారక పోనువచ్చు. అవే కండిషన్లను ఇక్కడ ప్రస్తుతం కొనసాగించవచ్చు, లేదా కొత్త కండిషన్లను కూడా, కొత్త మార్గదర్శకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం విధించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మీకు వాస్తవాన్ని తెలియజేయడానికి ఏపీడిఏఎస్ సిఏఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి అసలు ఈ రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి ప్రకటన వచ్చిందా రాలేదా అని మీకు తెలియజేస్తాను. ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏంటి అన్న పూర్తి వివరాలను కూడా, ప్రభుత్వం ఏం పేర్కొన్నది అన్న వివరాలను మీకు వెబ్సైట్లోకి వెళ్ళి మీకు పూర్తి స్థాయిలో అవగాహన కలగడానికి వివరించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏపీడిఏఎస్ సిఏఎస్ వెబ్సైట్ ఇది. దీంట్లోనే వికలాంగులకు సంబంధించినటువంటి ఉపకరణాలకు మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ మూడు చక్రాల మోటార్ సైకిళ్ల కోసం కూడా ఇందులోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా పరికరాల కోసము ఇందులోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, ఏపీడిఏఎస్ సిఏఎస్ స్కీమ్స్ అంటే వికలాంగులకు సంబంధించినటువంటి ఏ ఏ పథకాలు ఉన్నాయి, ఏ ఏ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు అన్న వివరాలు తెలియాలి అంటే దీనిపైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం క్లిక్ చేసి చూద్దాము. ఈ విధంగా క్లిక్ చేయగానే మనకు మరో పేజీ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, list of A P D A S C A S schemes. ఇక్కడ మీరు చూడొచ్చు, శాంక్షన్ ఆఫ్ ల్యాప్టాప్స్. ల్యాప్టాప్స్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ దీని మీద క్లిక్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ తర్వాత శాంక్షన్ ఆఫ్ టచ్ ఫోన్స్, ఇక్కడ మొబైల్ ఫోన్స్ కోసము దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారు దీనిపైన క్లిక్ చేసి మోర్ వివరాలు, మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ sanction of motorised three wheelers అంటే మూడు చక్రాల మోటార్ సైకిళ్ళ కోసం దరఖాస్తు చేసుకోవాల్సిన వారు దీనిపైన క్లిక్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు, దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా వికలాంగులకు సంబంధించినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటికి కూడా ఇందులో దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఇప్పుడు చెక్ చేయవలసింది ఏంటి, sanctioned of motorised three wheeler. అయితే దీనిపైన మనం రీడ్ మోర్ అని ఉంది కదా, దీనిపైన మనం క్లిక్ చేసి చూద్దాం. ఈ విధంగా క్లిక్ చేయగానే మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది.
ఓకే, కొద్దిగా వెబ్సైట్ స్లో ఉంది మనకు. ఓకే, ఓపెన్ అయింది. Sanctioned of motorised three wheelers. అయితే ఇక్కడ ఏమిచ్చారు? ఎలిజిబిలిటీ ఇచ్చారు, ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు, ఆ తర్వాత ఎవరికి బండ్లు ఇస్తారు అనేది ఇచ్చారు. ఆ తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, ఏ ఏ డాక్యుమెంట్స్ ఇక్కడ అప్లికేషన్ టైంలో సబ్మిట్ చేయాలి అనేది ఇచ్చారు. ఇక్కడ చివర్లో చూడండి, online applications will be allowed when the scheme is permitted by the advertisement in newspaper. ఇక్కడ ఈ స్కీమ్కు సంబంధించినటువంటి ప్రకటన ప్రభుత్వం నుంచి వెలువడగానే మీకు న్యూస్ పేపర్లలో ప్రకటనలు రావడం అనేది జరుగుతుంది అని ఇక్కడ తెలియజేయడం అనేది జరిగింది. కానీ ఇక్కడ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అనేది లేదు. ఒకవేళ ఇప్పటికే నోటిఫికేషన్ ఉన్నట్లయితే ఇక్కడ అప్లై now అనే బటన్ వస్తుంది. అప్లై now అనే ఆప్షన్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ అప్లై now అనేది రాలేదు కాబట్టి ఇక్కడ మనకు ఈ స్కీమ్కు సంబంధించినటువంటి అధికారికమైనటువంటి ప్రకటన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక గతంలో ఇక్కడ ఎలిజిబిలిటీ కండిషన్స్నే ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. మీకు ముందే తెలియజేశాను, ఈ ప్రభుత్వం ఈ ఎలిజిబిలిటీ కండిషన్స్ను మారవచ్చు లేదా యథావిధిగా కొనసాగించి ఇందులో ఉన్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారమే ఈ మోటార్ సైకిళ్లను ఇవ్వనువచ్చు. అయితే ఇక్కడ ఎలిజిబిలిటీ కండిషన్స్ అన్న కాడ ఏమి ఇచ్చారు మీరు చూడండి. ఏజ్ ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి ఈ మోటార్ సైకిల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత డిజబిలిటీ ఎంత ఎంత ఉండాలి, వైకల్య శాతము డెబ్బై శాతానికి పైగా వైకల్య శాతం ఉంటేనే ఈ బండ్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. యాభై, అరవై, అరవై తొమ్మిది శాతం ఉన్నా కానీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. డెబ్బై శాతానికి పైగా వైకల్యం అనేది ఉండాలి. ఇక యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉండాలి అంటే సంవత్సరానికి మూడు లక్షల రూపాయల ఆదాయాన్ని మించకూడదు అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఇక్కడ చదువుకునే వారికి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తారు. అంటే రెగ్యులర్గా పీజీ చదువుకునే వారికి కానివ్వండి, డిగ్రీ చదువుకునే వారికి కానివ్వండి, ఇక్కడ గ్రాడ్యుయేషన్ కానివ్వండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానివ్వండి, రెగ్యులర్గా చదువుకునే వారికి వీటిని ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళు కంపల్సరీగా తమ చదువుకు సంబంధించినటువంటి బోనాఫైడ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా జీవించే వారికి అంటే ఏదైనా కిరాణా షాపు కానివ్వండి లేదా ఇతర పనులకు సంబంధించినటువంటి వారు స్వయం ఉపాధి కల్పించుకొని జీవిస్తున్నట్లయితే వారు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి అని కూడా ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. అంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి స్వయం ఉపాధితో జీవిస్తున్న వికలాంగులకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ అనేది తీసుకోవాలి. అంటే లెర్నింగ్ లైసెన్స్ ఉంటుంది, వికలాంగులకు ఇచ్చే ఇన్వాలిడ్ లెర్నింగ్ లైసెన్స్ ఉంటుంది, దాన్ని కలిగి ఉండాలి అని ఇక్కడ ఇచ్చారు. అది మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తే ఈజీగా ఇస్తారు. ఇక్కడ sanction once in a life time, జీవిత కాలంలో ఒకేసారి ఈ బండి ఇవ్వడం అనేది జరుగుతుంది, ఈ మోటార్ సైకిల్ ఇవ్వడం అనేది జరుగుతుంది అని ఇక్కడ పేర్కొన్నారు. ఇక తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అంటే అప్లికేషన్ టైంలో ఏ ఏ సర్టిఫికేట్లు పెట్టాలి అంటే ఇక్కడ డిజబిలిటీ సర్టిఫికేట్ను ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి, ఆధార్ కార్డును ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి, ఎస్ఎస్సి మెమోను ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఇక తర్వాత caste certificate in case of S C, S T, B C. ఇక్కడ కులి కుల ధృవీకరణ పత్రము ఎస్సీలో అయితే, ఎస్టీలో అయితే, బీసీలో అయినా కానీ వాళ్ళకు రిజర్వేషన్ వర్తించడానికి కుల ధృవీకరణ పత్రాన్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ను కూడా ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆదాయ ధృవీకరణ పత్రాన్ని కూడా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత బోనాఫైడ్ సర్టిఫికేట్, ఇక్కడ మీరు చదువుకుంటున్నటువంటి స్టడీకి సంబంధించినటువంటి బోనాఫైడ్ సర్టిఫికేట్ను మీ కాలేజీ నుంచి మీరు తీసుకొని దాన్ని ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తోటి దరఖాస్తు చేసుకునే వాళ్ళు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి అని చెప్పుకున్నాం కదా. వీళ్ళు ఎంపీడీఓ ద్వారా కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ ద్వారా కానివ్వండి, ఇక్కడ వీళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కు సంబంధించినటువంటి ఒక ధృవీకరణ పత్రాన్ని తీసుకొని దాన్ని కూడా అప్లోడ్ చేయాలని ఇక్కడ తెలియజేయడం అనేది జరిగింది. ఇక సెల్ఫ్ డిక్లరేషన్, సెల్ఫ్ డిక్లరేషన్ అంటే నేను సమర్పించినటువంటి సమాచారం అంతా కూడా వాస్తవమైనదే, ఇందులో ఎలాంటి తప్పు లేదు. ఒకవేళ తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే ప్రభుత్వం తీసుకునే చర్యలకు నేను బాధ్యుని అవుతాను అని చెప్పేసి వికలాంగుడు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మరొక సెల్ఫ్ డిక్లరేషన్ ఏంటి అంటే, గతంలో నేను ఏ విధమైనటువంటి మోటార్ సైకిళ్ళు తీసుకోలేదు, గత గతంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి మోటార్ సైకిళ్ళు నేను పొందలేదు, స్వయంగా కానీ నాకు మోటార్ సైకిల్ లేదు అని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు డిక్లరేషన్లు మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇవన్నిటిని సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ జేపీజీ సైజులో ఇక్కడ టూ ఎంబీకి మించకుండా వీటిని అప్లోడ్ చేయాలి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. ఎలిజిబిలిటీ వివరాలు ఇందులో ఇవ్వబడ్డాయి. ఏ ఏ డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయాలి అన్న వివరాలను కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఈ ఎలిజిబిలిటీ కండిషన్స్, ఈ రిక్వైర్డ్ డాక్యుమెంట్సే ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా మారుస్తుందా అన్నది మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. Antharnetra ఛానల్ ఎప్పుడు కూడా ఇక్కడ ఫేక్ న్యూస్ను ప్రచారం చేయదు, ఉన్న వాస్తవాలనే ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. వాస్తవాలు మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.